పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలు ధనికులకు పేదోళ్లకు మధ్య జరుగుతున్న ఎన్నికలని పెద్దపల్లి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఖిలావనపర్తి గ్రామంలో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపును కాంక్షిస్తూ ఖిలావనపర్తి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి ముడుపు కట్టారు. అనంతరం ఆ పార్టీ అభ్యర్థి కుమార్తె నందిని మండలంలోని బుచ్చయ్యపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్ మీడియాతో మాట్లాడుతూ వరి కొనుగోలు కేంద్రానికి వెళ్లి అక్కడి రైతులకు ఉన్న సమస్యలను తెలుసుకుని రైతుల కష్టాలు తీర్చేందుకు అధికార కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి తీసుకురావాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
ఉండి నిరుపేదల గురించి ఆలోచించే వ్యక్తి, ఈరోజు అట్టడుగు వర్గాల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి కొప్పుల ఈశ్వర్ అన్ననే ఉండి నిరుపేదల గురించి ఆలోచించే వ్యక్తి, ఈరోజు అట్టడుగు వర్గాల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి కొప్పుల ఈశ్వర్ అన్ననే ఈ ప్రాంతంలో ఎంపీగా నిలబడితే కేవలం ఈ ప్రాంతమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టబోతే మిమ్మల్ని వంచించి మీ మెడలు వంచి తప్పనిసరిగా ఢిల్లీలో వారి గలం ఎత్తైనా కూడా మీ సంగతి తేల్చడానికి కొప్పుల ఈశ్వర్ అన్న అవసరమని నిర్ణయించుకున్నారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి రానున్న ఎన్నికల్లో తప్పనిసరిగా కొప్పుల ఈశ్వర్ అన్ననే గెలిపిస్తామని అందరూ అనుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు ఏడికి పోయినా కూడా 7 నియోజకవర్గాలలో కూడా నేను ఈశ్వరన్నతోని పర్యటనలో ఉన్నా కాబట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అన్న మీ అవసరం మాకున్నది, మీ గురించి కాదు, మీ నిజానికి చెప్పాలంటే ఈరోజు కొప్పుల ఈశ్వరన్న ఎంపీగా నిలబడతానని వారికి పెద్ద ఆలోచన లేకుండే, కానీ వారి అవసరమే ఈ 7 నియోజకవర్గ ప్రజాప్రతినిధులు కానివ్వండి ప్రజలకు ఉన్నది. కాబట్టి అందరూ కలిసి మీరు రావాలి, మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు ఉండాలని కోరిన వెంటనే, కానీ పెద్ద మనసుతో మా కేసీఆర్ గారు సీట్ ఇచ్చారు కాబట్టి వీళ్ళందరూ కోరికను తప్పనిసరిగా అందరూ కూడా నెరవేరుస్తారు.
ఎందుకంటే ఈ మోసపూరితమైన కాంగ్రెస్ మెడలు వంచి ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలి అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి మ్యాక్సిమం సీట్స్ రావాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. వాళ్ళు ఎన్ని రోజులు నిద్రాహారాలు మాని కష్టపడితే ప్రతిఫలం అది. దానికి వాళ్ళకి 500 బోనస్ ఇవ్వట్లేదు, తర్వాత 24 గంటల కరెంట్ ఇవ్వట్లేదు, రైతు బంధు సరిగా రావట్లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. ఎందుకు ఇంకా ఈ ప్రభుత్వానికి ఎందుకు వాళ్ళు సహాయం చేయాలి? ఖచ్చితంగా అట్లాంటిది లేదు. ఈరోజు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి చూసినట్టయితే చాలా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఎప్పుడైతే పెద్దపల్లి నియోజకవర్గానికి వస్తే అసలు కాంగ్రెస్ తరపున నిలబడ్డ వ్యక్తికి ఉన్న అర్హత ఏంటండి? వాళ్ళకి కేవలం వాళ్ళ పదవులు, వాళ్ళ వ్యాపారాన్ని కాపాడుకోవడానికి మాత్రము వాళ్ళ తాతల కాలం నుండి ఈ పెద్దపల్లి ప్రజలు కావాలి. కానీ ఇక్కడ వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇవ్వాలన్నా లేకపోతే వాళ్ళకి ఏదైనా ఉపాధి చేయించడానికి ఈ ప్రాంతం అవసరం లేదు. వాళ్ళకి హైదరాబాద్ కావాలి, లేకపోతే ఇతర రాష్ట్రాలు కావాలి. అప్పుడు పెద్దపల్లి ప్రజలు గుర్తుకు రారు. వాళ్ళకి పదవి కావాలి, డబ్బు కావాలంటే మాత్రమే పెద్దపల్లి ప్రజలు గుర్తొస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? అందుకే జనాలు మళ్ళీ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.